ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైంది అన్నారు మాజీ మంత్రి Kakani Govardhan Reddy. జనం దృష్టిని మళ్లించేందుకు వలసలను ప్రోత్సహిస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ ప్రజాప్రతినిధులు రాజీనామా చేసిన పదవులను వేరే వ్యక్తులు కొనుగోలు చేస్తున్నారని ఆరోపించారు కాకాని.
అన్ని విధాలా ఫెయిల్ అయింది. నేను చెప్పినట్టుగా అన్ని రంగాల్లో ఫెయిల్ అయింది. సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయలేదు. ప్రజల్లో ఒక వ్యతిరేకం ఉంది. దాని నుంచి ప్రజల దృష్టి మరల్చాలా. కాబట్టి నిన్నటిదాకా ఏమన్నాడంటే ఎవరి దగ్గర ఎవరిని తీసుకునేది లేదు, ఎవరిని కొనుక్కునేది. ఈరోజు ఇండైరెక్ట్ సేల్ అంటే నీ ఎమ్మెల్సీ సీటు నువ్వు రిజైన్ చేయి, మా వాడు ఎవరికన్నా ఇస్తాము అని ఆ సీటును కొనుక్కుంటున్నారు. ఎప్పుడన్నా జరిగిందా ఈ జిల్లా చరిత్ర, రాష్ట్ర చరిత్రలో? అంటే మీకు అర్థమైందో లేదో మరలా వివరంగా చెప్తా. ఒక ఎమ్మెల్సీ రాజీనామా చేయడానికి ఎమ్మెల్సీకి ఇంత, ఎమ్మెల్సీ రాజీనామా చేసి ఇంటికి పోతే ఆ సీటు ఎవరికి? వేరే వాడు ఎవడైనా కొనుక్కోవచ్చు ఆ సీటు. నువ్వు రాజీనామా చేయి అంటే ఉద్యోగం కొనుక్కున్నట్టు. నువ్వు రాజీనామా చేయి, నాకు ఇస్తాడు ఆ సీటు chandrababu, కాబట్టి ఇదిగో నీకు ఇంత ఇస్తా. వాళ్ళేంది, సరే నాకు ఇంత ఇచ్చేయ్యా, నేను బయటికి వెళ్ళిపోతాను, ఆ ఉద్యోగం నువ్వు తీసుకో. ఎంత నీచమైనటువంటి రాజకీయాలు.